మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపల్ చైర్మన్ దోరేపల్లి లక్ష్మీ రవీందర్ పై సొంత పార్టీ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసం గురువారం నెగ్గింది. దీంతో జడ్చర్ల తొలి మున్సిపల్ చైర్మన్ అయిన దోరేపల్లి లక్ష్మీ రవీందర్ పదవిని కోల్పోయారు. జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ పై బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు తమ సొంత పార్టీకి చెందిన మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గురువారం జడ్చర్ల మున్సిపల్ కార్యాలయంలో ఆర్డీఓ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో అవిశ్వాస బల నిరూపణ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జడ్చర్ల మున్సిపాలిటీలోని ఇరవై ఏడు మంది కౌన్సిలర్లకు గాను చైర్మన్ సహా ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు అవిశ్వాస సమావేశానికి హాజరై చైర్మన్కు వ్యతిరేకంగా ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు అవిశ్వాసానికి అనుకూలంగా తమ చేతులు ఎత్తారు. దీంతో చైర్పర్సన్ లక్ష్మీ రవీందర్పై పెట్టిన అవిశ్వాసం నెగ్గినట్టు ఆర్డీఓ నవీన్ కుమార్ ధృవీకరించారు.
ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు లెవెన్ ఓ క్లాక్ మన no confidence motion against chairman Lakshmi గారి మున్సిపల్ చైర్మన్ పర్సన్ కోసం నో కాన్ఫిడెన్స్ మోషన్ మీటింగ్ జరిగింది. ఆల్రెడీ దాంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రజెంట్ అయ్యింది. Twenty six members against the మోషనే వాళ్ళు పాస్ చేసిండ్రు. Twenty twenty six members hands raise చేసిండ్రు. సో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది నెగ్గినట్టుగా ప్రకటిస్తూ మేము already as a presiding officer నేను కలెక్టర్కి ఇవన్నీ సబ్మిట్ చేస్తాను, ఈ రిపోర్ట్స్ అన్ని.
అంటే ఎప్పుడు ఎన్నికంటే సార్?
చైర్పర్సన్ యొక్క ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కౌన్సిలర్లందరం కూడా ఐక్యతతోటి అవిశ్వాసాన్ని నెగ్గడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్రంలోనే కూడా ఇది ప్రప్రథమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఏడు మందిలో ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి నెగ్గడానికి అందరూ మద్దతు పలికారు. అదేవిధంగా మున్సిపాలిటీని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి కౌన్సిలర్లు అందరం కూడా త్వరలోనే మా మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారి ఆలోచన మేరకు, కౌన్సిలర్ల మెజార్టీ కౌన్సిలర్ అభిప్రాయం మేరకు బీఆర్ఎస్ అభ్యర్థిని మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా ఎన్నుకోబోతున్నాం. మరి రానున్న రోజుల్లో మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గత సంవత్సర కాలంగా అభివృద్ధి కుంటుపడింది. మరి దాన్ని ఇంకా అభివృద్ధిని కొనసాగించడానికి అందరి సహకారంతో ముందుకు పోతాం. మరి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేస్తాం. మరి చైర్మన్లు కానీ ఇంకా ఎవరైనా ఉన్నత పదవులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజల మధ్యలో ఉండాలి, కానీ బంగ్లాలో ఉండి మనం ఆఫీసుల చుట్టూ తిరిగే రోజులు పోతున్నాయి. ప్రజల లోపలికి కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, కమిషనర్ కానీ అందరూ ప్రజల లోపలికి వచ్చి మరి మంచి పాలన అందించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని తెలియజేస్తారు.